ఓం శ్రీమాత్రే నమః. 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో కుంభరాశి వారికి అఖండ రాజయోగం. కోల్పోయిన జీవితాన్ని పొందే అదృష్టం మీ సొంతం. కుంభరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. 1000 కోట్ల దేవతల యొక్క అనుగ్రహంతో కుంభరాశి వారికి అఖండ రాజయోగం కనిపిస్తూ ఉంది. మనశ్శాంతి ఈ సమయంలో చాలా పుష్కలంగా మీకు లభిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ జీవితంలో మీరు పురోగతి సాధించబోతున్నారు. కుంభరాశి వారు దైవభక్తి కలిగి ఉంటారు కాబట్టి ఈ సమయం మీకు అధికంగా కలిసి రాబోతూ ఉంది. ఎక్కువగా ఆలయాలకు వెళ్ళడం వల్ల కూడా ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక కష్టాల నుండి బయటపడగలుగుతారు. ధైర్యముతో మొండిగా ముందుకు సాగగలుగుతారు. అవసరానికి తగిన ధనం అనేది మీ చేతిలో ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. అప్రమత్తంగా కొన్ని విషయాల్లో మీరు ఉండాల్సి ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఆలోచించుకుని ఆచితూచి ముందుకు అడుగులు వేయడం చాలా మంచిది. వివాహాది శుభకార్యములు ఎక్కువగా ఈ సమయంలో మీ చేతుల మీదుగా జరగబోతున్నాయి. మీకు తీరని కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతూ ఉన్నాయి. ఏవైతే కోరికలు ఇక తీరవు, మా జీవితంలో మేము ఎప్పటికీ ఈ పనిని పూర్తి చేయలేము అని బాధపడుతూ ఉన్నట్టయితే అవన్నీ పూర్తిగా ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఆస్తి తగాదాల విషయాల్లో ఊరట కలుగుతుంది. మనోధైర్యం కూడా పెరుగుతుంది. పోలీసు, కోర్టు కేసుల విషయాల్లో వాయిదాలు పడుట ద్వారా ఇన్ని రోజులు మీరు కొంచెం ఇబ్బంది పడ్డం వంటివి జరుగుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో ఈ విషయాలన్నిటిలోనే కూడా ఊరట లభించబోతూ ఉంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. తీర్థయాత్రలు ఎక్కువగా ఈ సమయంలో చేయబోతూ ఉన్నారు. ఎక్కువ శాతం ఏదైనా చేసేటప్పుడు ఆర్భాటాలకి వెళ్ళడం కానీ, అతిగా చేయడం కానీ, గొప్పలకి పోవడం కానీ మీకు మంచిది కాదు. శత్రువుల నుండి పూర్తి విముక్తిని ఈ సమయంలో కుంభరాశి వారు పొందబోతూ ఉన్నారు. కొన్ని కేసుల విషయాలపై రాజీ ఒప్పందములు చేసుకునుట ద్వారా మనశ్శాంతి లభిస్తుంది. స్థిరాస్తులు అమ్మి ఏమీ కొనుగోలు చేయకండి. ఇది మీకు మంచిది కాదు. ఈ సమయంలో ఎంత అవసరం వచ్చినా కూడా స్థిరాస్తులు అమ్మడం మంచిది కాదు. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న ప్రతి గొడవ కూడా ఈ సమయంలో పూర్తిగా దూరమైపోతుంది. అలసట, నీరసం వంటి అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతున్నట్టయితే ఆ అనారోగ్య సమస్యలు పూర్తిగా దూరమైపోతాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారి కోరిక కూడా ఈ సమయంలో నెరవేరుతుంది. ప్రభుత్వ ఉద్యోగం కూడా మీరు సాధించుకోబోతున్నారు. బంధువర్గాల నుండి మీకు సహాయం కూడా లభిస్తుంది. ప్రతి విషయంలోనే కూడా వారు సపోర్ట్ చేస్తారు. తల్లి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది. సంపాదన వారి కారణంగానే బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. మీ తల్లికి అనారోగ్య సమస్య రావడం కారణంగా మీరు డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. పోలీసు, కోర్టు కేసుల విషయాల్లో మీకు పూర్తి వ్యతిరేకత ఫలితములు వచ్చినప్పటికీ కూడా నిరాశ చెందకుండా ముందుకు అడుగులు వేయడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. విద్యార్థులకు ఈ సమయం అనేది కలిసి రాబోతూ ఉంది. విద్యార్థులు తమ విద్యా జీవితంపై బాగా కాన్సన్ట్రేషన్ చేసి చదువుకున్నట్టయితే తప్పనిసరిగా మంచి మార్కులతో పాటుగా మంచి సీట్లను కూడా సంపాదించుకోగలుగుతారు. ఇక ఉద్యోగస్తుల పరంగా చూస్తే ఉద్యోగస్తులకు పూర్తిగా ఈ సమయం కలిసి రాబోతూ ఉంది. మీరు కోరుకున్న విధంగానే మీ ఉద్యోగం ముందుకు వెళ్ళబోతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు రావడం, ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్లు రావడం వంటివి ఈ సమయంలో జరగబోతూ ఉన్నాయి. సహోద్యోగులతో మీకున్న కలహాలన్నీ పూర్తిగా దూరమైపోతాయి. వారితో కలిసి ఆనందంగా మీరు పని చేసుకోగలుగుతారు. మీ సహోద్యోగులతో ఏమైనా విభేదాలు వచ్చినప్పటికీ, మాట పట్టింపులు వచ్చినప్పటికీ సర్దుకుపోవడం చాలా మంచిది. వ్యాపారవేత్తలకు ఇది కష్టతరమైన సమయంగా చెప్పవచ్చు. మీ వ్యాపారంలో అంతా బాగున్నప్పటికీ కొంతమంది కారణంగా మీరు నష్టాన్ని ఎదుర్కొంటారు. ఈ సమయంలో వ్యాపారంలో మీరు పెట్టుబడి పెట్టడం అనేది మంచిది కాదనే చెప్పాలి. ఈ సమయంలో వ్యాపారం పరంగా మీరు చాలా జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవాలి. గతంలో మీ శ్రమకు తగిన ఫలితం ఈ సమయంలో లభించినప్పటికీ కూడా మీరు పెట్టుబడులు పెట్టే విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ శత్రువుల మాట వినడం కానీ, మీ మంచి కోరుకోని వారి మాట వినడం కానీ ఈ సమయంలో మంచిది కాదు. గతంలో మీరు కష్టపడి పని చేసిన దానికి మాత్రం ఈ సమయంలో ఫలితం కనిపిస్తుంది. సినీ నటులకు ఈ సమయం ఆర్థిక పరంగా కష్టముల్ని తెచ్చిపెడుతుంది. జాగ్రత్త. చేపట్టిన ప్రాజెక్టులు ముందుకు వెళ్ళకపోవడం వంటివి ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు ఈ సమయం బాగానే కలిసి వస్తుంది. కుంభరాశి వారు ఆర్థిక పరంగా పడుతున్న ప్రతి ఇబ్బంది నుండి కూడా పూర్తిగా బయటపడగలుగుతారు. గతంలో ఏవైతే సమస్యలు మిమ్మల్ని పీడిస్తూ ఉన్నాయో ఆ సమస్యల నుండి పూర్తి విముక్తిని పొందగలుగుతారు. అయినప్పటికీ గతంలో జరిగిన కొన్ని విషయాల కారణంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా బయటవారి విషయాల్లో మీరు ఇబ్బందులు పడకపోయినప్పటికీ గతంలో మీరు కోల్పోయిన వ్యక్తి గురించి అతిగా ఆలోచించడం లేదా వారిని గుర్తు చేసుకోవడం వల్ల ప్రస్తుతం ఉన్న మీ జీవితం డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ప్రేమ పరంగా చూసుకుంటే కుంభరాశి వారికి ప్రేమ పరంగా ఈ సమయం కలిసి రాదు. మీరు ప్రేమించిన వారితో దూరం అవ్వడం వంటివి జరుగుతాయి. ఇది కూడా మీ కుటుంబం కారణంగానే జరుగుతుంది. మీ కుటుంబం అడ్డు చెప్పడం వల్ల వారు మీకు దూరం అవ్వడము, లేకుంటే మీరు కోరుకున్న వారితో గొడవలు జరగడం వల్ల దూరం అవ్వడము ఈ సమయంలో జరుగుతుంది.
దీని కారణంగా మీరు కొంచెం నిరాశకు లోనయ్యే అవకాశం ఉంటుంది, జాగ్రత్త. దీని కారణంగా మీరు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి ఏదైనా పని చెయ్యాలనుకున్నా, ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం కుంభరాశి వారికి ఈ సమయంలో చాలా మంచిదిగా చెప్పవచ్చు. ముఖ్యంగా స్నేహితుల యొక్క పరిచయం కూడా ఈ సమయంలో కనిపిస్తుంది. కొత్త వ్యక్తుల యొక్క పరిచయం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా వారితో కలిసి ఆనందకరమైన జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. బిజినెస్ చేస్తున్న వారికి కూడా ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. కానీ పెట్టుబడులు మాత్రం పెట్టకండి. ఈ సమయంలో ఇది మీకు అస్సలు కలిసి రాదు. పెట్టుబడుల విషయాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఆచితూచి ముందుకు అడుగులు వేయండి. వైవాహిక జీవితం కలిసి రాబోతూ ఉంది. ఇక పిల్లల పరంగా చూసుకుంటే పిల్లలకు కూడా కలిసి వస్తుందనే చెప్పాలి. మీ పిల్లలు ఎదుర్కొంటూ ఉన్న సమస్యల నుండి పూర్తి విముక్తిని వారు పొందబోతూ ఉన్నారు. స్థిరాస్తులు కొనుగోలు చేయాలనుకుంటే ఈ సమయంలో కొనుగోలు చేసుకోవచ్చు. కానీ ఇన్ని రోజులు మీరు సంపాదించుకున్న స్థిరాస్తుల్ని అమ్మేసి కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఈ సమయంలో అస్సలు అలా చేయవద్దు. దీని కారణంగా నష్టం తప్ప ఫలితం ఉండదు. మీ చేతుల మీదుగా ఎన్నో శుభకార్యాలు జరగబోతున్నాయి. వివాహాలు జరగడం లేదని బాధపడే వారికి వివాహాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో మనశ్శాంతి కూడా లభిస్తుంది. కుంభరాశి వారికి అన్ని విధాలుగా కలిసి వచ్చినప్పటికీ కూడా కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. 1000 కోట్ల దేవతల యొక్క అనుగ్రహంతో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.